యూనిఫాం తీసేస్తే కథ వేరేలా ఉంటుంది. విజయసాయిరెడ్డికి ఎస్పీ సెన్సేషనల్ వార్నింగ్ ఎందుకు ఇచ్చి ఉంటారు? ఇంతటి వార్నింగ్ ఇవ్వడం వెనుక ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఇంతకు ఎవరా ఎస్పీ? వార్నింగ్ ఇప్పించుకోవాల్సిన పరిస్థితి విజయసాయిరెడ్డికి ఎందుకు వచ్చింది? వీరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. పోలీసులుగా చట్ట పరిరక్షణకు కట్టుబడి ఉంటామని, దానికి భిన్నంగా ఎవరు వ్యవహరించినా చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ కోయా ప్రవీణ్ స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారు ఏ పార్టీ వారైనా తమకు ఒకటేనని ఆయన స్పష్టం చేశారు. ఒంగోలులోని జిల్లా పోలీస్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. కేవలం ఒక పార్టీని లక్ష్యంగా చేసుకుని జిల్లా పోలీసులు పనిచేస్తున్నారంటూ వచ్చిన ఆరోపణలపై స్పందించారు. తమకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా చర్యలు తీసుకుంటున్నట్లు బదులిచ్చారు. ఎక్కడైనా నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న విషయంపై ఫిర్యాదు చేస్తే నిందితులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ నెల 28వ తేదీ అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహిస్తున్నామని, సదరు సమావేశంలో ఎవరైనా తమ వద్ద ఉన్న నిర్దిష్ట సమాచారాన్ని పోలీసులకు తెలియజేయవచ్చని అన్నారు. పోలీసులు తనను లక్ష్యంగా ఎంచుకున్నారని చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వ్యాఖ్యానించారన్న విలేకరుల ప్రశ్నకు వాళ్ళు రాజకీయ నాయకులు ఏమైనా మాట్లాడతారు, మేమిక్కడ కూర్చుని ఏమీ మాట్లాడలేం, యూనిఫామ్ లేకపోతే మేము 100 మాట్లాడగలమని బదులిచ్చారు. చీరాలలో పాత కేసులను తిరగదోడి అరెస్టులకు దిగుతున్నామనేది అవాస్తవమని, దర్యాప్తు పెండింగ్లో ఉన్న కేసుల్లో చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఎన్నికల నిర్వహణలో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ జిల్లా ఎస్పీతో పాటు పలువురిపై వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి ఈసీకి ఫిర్యాదు చేసిన అంశంపై స్పందిస్తూ ఆ విషయం తన దృష్టికి రాలేదని, అందులో ఏవైనా అభ్యంతరకర అంశాలుంటే న్యాయపరంగా వెళ్తామని బదులిచ్చారు. ఎన్నికల నిర్వహణ నిష్పక్షపాతంగా ఉంటుందని, అసాంఘిక శక్తులను సహించేది లేదని ఎస్పీ డాక్టర్ కోయ ప్రవీణ్ స్పష్టం చేశారు. ప్రకాశం జిల్లాలో రాజకీయ వేడి ఎక్కువగా ఉంది. చీరాల ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ tdp ని వీడి వైసీపీలో చేరారు. ఆయన సోదరుడు ఆమంచి స్వాములు మీద గతంలో పలు కేసులు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి ఆయన్ను అరెస్ట్ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. దీనిపై వైసీపీ నేతలు డీజీపీ ఠాగూర్ ప్రకాశం, ఎస్పీ కోయ ప్రవీణ్ మీద ఎన్నికల ప్రధానాధికారి ద్వివేదికి ఫిర్యాదు చేశారు. అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంటే కదా అని ఎప్పుడూ తీసి పారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. మీరు కామెంట్లు ఇచ్చే అభిప్రాయంతో మీరు సపోర్ట్ చేసే పార్టీకి, మీరు సపోర్ట్ చేసే నాయకుడికి గొప్ప సేవ చేస్తున్నట్టే. అందుకే లైక్, కామెంట్లు అస్సలు మర్చిపోకండి.